పంచుకునేందుకు. రచన: సమ్మెట ఉమాదేవి. అమ్మయ్యా, మీరొచ్చేశారు. ఇప్పుడు మాకెంతో ధైర్యంగా ఉందాంటీ. ఎయిర్పోర్ట్ నుండి వాసంతిని ఇంటికి తీసుకురాగానే అన్నాడు శ్రవణ్. మనవడు సాందీప్ సంతోషానికి, నెలలు నిండి నీరసంగా ఉన్న దివిజ సంతోషానికి అంతే లేదు. అమ్మా, పుట్టబోయే బాబుకు నువ్వు చెప్పినట్టే సాకేత్ అన్న పేరే నిర్ణయం చేశాం, దివిజ అన్నది. మొదటిసారి సిజేరియన్ అయినా ఇప్పుడు న్యాచురల్ డెలివరీకి ప్రయత్నిద్దామని అంటున్నారు డాక్టర్లు. అంతకంటే కావాల్సిందేముంది అనుకున్నామాంటీ. దివిజ, ఇక నువ్వు నిశ్చింతగా ఉండు. నీ బాధను పంచుకునేందుకు ఇప్పుడు నీకు మీ అమ్మగారు తోడున్నారు అన్నాడు. తల్లిగా నేనున్నానని పక్కన నిలబడటం తప్ప తన అవస్థ తాను పడాల్సిందే కదా మనసులో అనుకున్నది వాసంతి. ఇక్కడ బాహుబలి సినిమా చూశామమ్మా. జర్మన్ థియేటర్లో సినిమా ప్రారంభానికి ముందు మన జాతీయ గీతం విని ఆనందం పట్టలేకపోయాను చెప్పింది దివిజ. ఆంటీ, ఇక్కడ పశ్చిమ జర్మన్ ఎంబసీలో రాజమండ్రి వాస్తవ్యులు సంస్కృత పండితులైన శ్రీ దండిభట్ల విశ్వనాథ శాస్త్రి గారి చిత్రపటం ఉన్నది. ఫ్రాంక్ఫర్ట్లో జర్మనీ తెలుగు వెలుగులు అన్న తెలుగువాడి సంస్థ కూడా ఉంది, శ్రవణ్ చెప్పాడు. వారం రోజులు కబుర్లతో ఎలా గడిచిపోయాయో. ఆ రోజు ఉదయం నుండే దివిజ సన్నని నొప్పులతో చాలా ఇబ్బంది పడుతున్నదని డాక్టర్ దగ్గరికి బయలుదేరారు. తాము చేరుకున్న భవంతిలో ఎదురుగా పూల మొక్కలు, ఫౌంటైన్లు, కూర్చోడానికి చక్కటి ఏర్పాట్లు. అదసలు హాస్పిటల్ లాగానే అనిపించలేదు. లోపలికి వెళ్ళడానికి వాటంతటవే తెరుచుకునే అద్దాల ద్వారాలు, పండ్లు, కేకులు, రకరకాల బ్రెడ్స్ అమ్ముతున్న స్టాల్స్, అక్కడక్కడ రాగి జుట్టుతో పురుష దుస్తుల్లో తెల్లగా మెరిసిపోతున్న అమ్మాయిలు, 5వ 6వ నెలల కడుపులతో ఉన్న అమ్మాయిలు కొందరైతే పూర్ణ గర్భిణీలు కొందరు, వాళ్లతో పాటు వచ్చిన మగవాళ్లు కనిపించారు. డాక్టర్ వీళ్లని పిలిచాక లోనికి వెళ్లారు. అక్కడ గదిలో పెద్ద నీళ్ల తొట్టి, పైన నక్షత్రాల్లా మెరుస్తున్న చిన్న చిన్న బల్బులు. ఇది లేబర్ రూమ్ అమ్మా, ఇక్కడ ఈ తొట్టెల్లోనే ప్రసవాలు చేయిస్తారు. ఇంతలోనే గులాబీ రంగు దుస్తుల్లో ఉన్న ఒక వైద్యురాలు వచ్చి తనను తాను పరిచయం చేసుకున్నది. దివిజను స్ట్రెచర్పై పడుకోబెట్టి కడుపుకి 2 రకాల బెల్టులు అమర్చింది. ఒకటి నొప్పి తీవ్రతను, రెండోది శిశువు హార్ట్ బీటును తెలుపుతాయని చెప్పి వెళ్ళిపోయింది.
ఇక్కడ విద్య, వైద్యం, బ్యాంకింగ్, రవాణా ఏ కార్యకలాపాలైనా జర్మన్లోనే సాగుతాయి. ఇంగ్లీష్ వచ్చినా మాట్లాడడానికి ఇష్టపడరు. అక్కడ కుటుంబ నియంత్రణ అవసరం లేదు. పైగా పుట్టిన పిల్లల చదువు, పెంపకం విషయంలో ప్రభుత్వం భాగం పంచుకుంటుందని, ఇక్కడ ఉన్న విదేశీయులు తమ పిల్లలను ఇంగ్లీష్ మీడియం చదివించుకోవచ్చని, విధిగా జర్మన్ మాత్రం నేర్చుకోవాలని చెప్పాడు శ్రవణ్. వారికి దేశభక్తి, జాతి స్పృహ ఎక్కువని చరిత్రలో చదువుకున్న విషయం జ్ఞాపకం వచ్చింది. అయితే సంస్కృతం వచ్చిన వాళ్లకు జర్మన్ త్వరగా వస్తుందని విన్నది. వచ్చిన దగ్గర నుండి వాళ్ల భాషాభిమానం, వాళ్ల సాంకేతికత, అభివృద్ధి, వస్తుసేవల వినియోగం గమనిస్తూ సంభ్రమాశ్చర్యాలకు లోనవుతూనే ఉన్నది వాసంతి. ఉండుండి పక్క గదుల్లో నుండి పెద్దగా మూలుగులు వినపడుతున్నాయి. ప్రసవ వేదన పడుతున్న ఆ స్త్రీల బాధకు రోదనే భాష. ప్రపంచంలో ఏ మూల ఉన్నా, ఎలాంటి వేషభాషల వారికైనా నొప్పి ఒకటే, కన్నీళ్లు ఒకటే. ఎక్కడ ఉన్నా ఏ అమ్మైనా ఈ నొప్పులు, ఈ బాధ పడాల్సిందే అనుకున్నది వాసంతి. పంటి బిగువన నొప్పి భరిస్తున్న దివిజ బాధ చూడలేకపోతున్నది. అలాగని అవి ప్రసవపు నొప్పులు కావంటున్నారు. మొదటిసారి ఆపరేషన్ అయింది కాబట్టి ఇప్పుడు సహజమైన పద్ధతిలో ప్రసవం జరగాలంటే నొప్పులు తీయాలి కదా, అందుకు తన శరీరం సహకరించాలి కదా. వాసంతిలో ఆందోళన పెరిగిపోతున్నది. కాసేపటికి ఒకరిద్దరు డాక్టర్లు దివిజను పరీక్షించి చూసి ఆమెకిక సిజేరియన్ తప్పదు అన్నారు. మర్నాడు గురువారం చాలా ఆపరేషన్లు ఉన్నాయన్నారు. ఇక శుక్ర, శని, ఆదివారాల్లో ఆపరేషన్లు చెయ్యరట. అది వాళ్ళ రూలట. కాబట్టి సోమవారం రండి, ఆ రోజు సిజేరియన్ చేస్తాము అన్నారు. ఒక్కసారిగా దిగులు పడిపోయారు అందరూ. అదేమిటి, ఆ 3 రోజులు ఆపరేషన్ ఎందుకు చేయరు? ఈలోగా దివిజకేమైనా అయితే దేశం కాని దేశంలో ఎక్కడికి పరుగు పెడతాం? భయంతో బిగుసుకుపోయింది. అప్పటిదాకా ఎంతో అందంగా ప్రశాంతంగా కనపడ్డ హాస్పిటల్ ఇప్పుడు భయానకంగా కనపడసాగింది వాసంతికి. ఇండియా గుర్తుకొచ్చి ఆమె కళ్లలో నీళ్లు తిరిగాయి. ఏమీ చెయ్యలేక ఇల్లు చేరారు. ఈ ఆసుపత్రి కాకపోతే మరో ఆసుపత్రి లేదా? ఏ ఆసుపత్రి అయినా అంతే ఆంటీ. వేరే ఎక్కడికి వెళ్లి చెకప్ చేయించినా వాళ్ళు ఈ 3 రోజులు ఆపరేషన్ చెయ్యమని చెప్తారు. ఆదివారం ఆపరేషన్ చేస్తే వీళ్ళు ప్రభుత్వానికి సమాధానం చెప్పారట. వినడానికి బాగున్నాయేమో కాని ఈ రూల్స్ తలుచుకుంటేనే భయమేస్తుంది. ఈ శని ఆదివారాల్లో నొప్పులు మరింత పెరిగిపోతే, ఇక జరగరానిదేమైనా జరిగితే ఇట్లా చిక్కుపడిపోయామేమిటి? ఉన్న పలంగా దివిజను తీసుకొని ఇండియాకు పారిపోవాలనిపించి దిగులు కమ్మేసింది ఇద్దరిని. దేవుడా, నా కూతుర్ని నీవే రక్షించాలి. 1000 దండాలు పెట్టుకుంటూ ఉండిపోయింది. మీరు ఆందోళన పడకండి ఆంటీ, ఏదైనా అయితే ఎమర్జెన్సీ సర్వీసెస్ ఉంటాయిలేండి అన్నాడు శ్రవణ్ బింకంగా.
మర్నాడు కాగల కార్యం అదే తీరిపోయింది. మనం ఉన్న బలంగా ఆసుపత్రికి వెళ్ళాలి, దివిజకు ఉమ్మనీరు పోతుంది కంగారుగా చెప్పింది వాసంతి. ఆసుపత్రికి చేరుకున్నాక అత్యవసర పరిస్థితిగా రాసుకొని అవసరమైన సంతకాలు పెట్టించుకొని దివిజను ఆపరేషన్కి సిద్ధం చేశారు. ఒక డాక్టర్ వచ్చి ఆపరేషన్ చేస్తున్న సమయంలోనూ ఆపరేషన్ తర్వాత ఎట్లాంటి సమస్యలు రావచ్చో వివరించి చెప్పింది. ఇలాగే అవుతుందని కాదు, ఇలా కూడా జరగవచ్చని ముందే హెచ్చరించటం మా విధి అని చెప్పారు. ఆపరేషన్ థియేటర్లోకి ఆమె భర్తను కూడా అనుమతిస్తారని చెప్పారు. అలాగే మత్తు ఇచ్చే డాక్టర్ కూడా వచ్చి తనని పరిచయం చేసుకుని ఆపరేషన్ థియేటర్లోకి వెళ్ళిపోయాడు. ఒంటరిగా అక్కడ మిగిలిపోయిన వాసంతి ఆందోళనగా కూర్చున్నది. ఎన్నో విధి విధానాలు పాటించి అనుమతులు పొంది సెలవు పొంది బోలెడంత ఖర్చు పెట్టుకుని సముద్రాలు దాటి ఖండాలు దాటి వచ్చి ఆ అమ్మాయి పక్కన నిలబడడం తప్ప ఆ బాధను తుడిచివేయలేం కదా. ఇదంతా ఎంత అనివార్యమని సరిపెట్టుకున్నా గుండెల్లో తెలియని బాధ, కన్నుల్లో వద్దనుకున్నా ఊరుతున్న జల. కాసేపు మనసును మళ్లించుకుందామని అటూ ఇటు చూడసాగింది. అంతమంది పేషెంట్లున్నా నిశ్శబ్దంగా ఉన్న ఆ వాతావరణం అబ్బురంగా అనిపిస్తుంది. వీల్ చైర్స్ లో వస్తున్న పేషెంట్లు, తమ వారి కోసం ఎదురుచూస్తూ లాంజ్లో కూర్చున్న వ్యక్తులు అందరినీ గమనిస్తున్నది. ఒక్క మిడ్వైఫే అవలీలగా స్ట్రెచ్చర్ని తోసుకెళ్లిపోతున్నది. ఎక్కడికైనా తరలించడానికి వీలుగా ప్రతి మంచానికి వీల్స్ ఉన్నాయి. ఎక్కడా మందుల వాసన కాని అశుభ్రత కానీ లేదు. అమ్మాయికి ఎట్లా ఉందో ఆందోళనగా ఆపరేషన్ థియేటర్ వైపు చూడసాగింది. ఎట్టకేలకు 45 నిమిషాలకు బాబు పుట్టాడని చెప్తూ ప్రసన్నంగా నవ్వుతూ శ్రవణ్ బయటకొచ్చాడు. నర్సు వచ్చి బాబును ఫోటో తీసింది. స్టాంపు ప్యాడ్పై బాబు పాదం అద్ది తెల్లని కాగితంపై పాదముద్ర వేయించింది. బాబు బరువు రాసుకుంది. టేప్తో బాబు తల కొలత, బాబు పొడవు రాసుకుంది. బాబును శ్రవణ్ చేతికిచ్చి కంగ్రాట్స్ చెప్పింది. అప్పుడే కళ్ళు విప్పిన పసిగుడ్డును అపురూపంగా పట్టుకుని సంబరపడ్డాడు శ్రవణ్. వాసంతి ఇంటి నుండి తెచ్చిన మెత్తటి తువ్వాలతో బాబు ఒళ్ళు తుడిచి వాడిని ఒళ్ళో పడుకోబెట్టుకున్నది. శ్రవణ్ ఇండియాకు ఫోన్లు చేసుకుని తన తల్లిదండ్రులతో బంధుమిత్రులతో ఆనందాన్ని పంచుకుంటున్నాడు. బాబు ఏడుస్తున్నాడు. తల్లి వచ్చాక తన పాలే పట్టాలి అని చెప్పి వెళ్లారు. ఇండియాలో అయితే ఈ పాటికి ఏ తేనె చుక్కో నాకించేవారు.
వాసంతి ఆందోళనగా ఉండగానే దివిజను తీసుకొచ్చారు. దివిజ స్పృహలోనే ఉన్నది. అమ్మయ్యా అనుకుని నిట్టూర్చింది వాసంతి. నీరసంగా కళ్ళెత్తి బాబును చూసుకుంది. సెలైన్ పెట్టి వెళ్ళిపోయింది సిస్టర్. నిమిషంలో వచ్చి ఓ ట్రేలో దివిజకు ఏదో ఆహారం తెచ్చింది. వాసంతి ఆశ్చర్యపోయింది. సిజేరియన్ అయిన గంటకే ఆహారమా? మూత తీసి చూసింది. 2 బ్రెడ్ స్లైస్లు, వెన్న, ఒక కప్పు తర్బూజా గుజ్జు, గ్లాసు నిండా పెరుగు. బాలింతకు రెండో రోజో మూడో రోజో కారపొడి, చారుతో పథ్యభోజనం, చపాతీ కూర, ఇవేవీ కాదు. గంటకే ఇలాంటి తిండా? ఆలోచిస్తూ కూర్చోకుండా రోమ్లో ఉన్నప్పుడు రోమన్లాగే ఉండాలి. దివిజ నీరసించిపోకుండా వాళ్ళిచ్చిన ఆహారమే పెడదాంలే అనుకుంటూ 2 బ్రెడ్ ముక్కలు, తర్బూజా గుజ్జు తినిపించింది. ఎవరికైనా చిన్న గాయమైతే ముడుచుకొని 10 రోజులు పడుకుంటారు. అలాంటిది అప్పుడే కడుపు కోయించుకొని బిడ్డను కని బాబుకు పాలు పట్టడానికి ఆ పచ్చి కడుపుతోనే వంగి బాబునందుకొని పాలు పట్టడానికి ప్రయత్నించసాగింది దివిజ. వేల వేల తల్లుల ప్రతినిధి ఈ తల్లి కూడా అనుకున్నది వాసంతి. కాసేపటికి నర్సులు వచ్చి, మీరు ఈ అత్యవసర గది నుండి వేరే గదిలోకి మారాలి, ఇద్దరికీ కలిపి ఒకే గది షేర్ చేసుకోవాలి అని చెప్పారు. కాస్త ఇబ్బందిగానే అనిపించినా తప్పదు కాబట్టి ఏమనలేక ముందుకు సాగారు. గదిలోకి వెళ్ళగానే తెల్లని దేవకన్య లాంటి ఓ అమ్మాయి పక్క మంచంపై నీరసంగా పడుకుని ఉన్నది. ఆ పక్కనే కుర్చీలో కూర్చుని ఉన్న ఆమె భర్త హలో అని పలకరించాడు. ఆ అమ్మాయి కూడా చాలా చిన్నగా హలో అన్నది. స్ట్రెచర్ మీద నుండి పేషెంట్ని బెడ్ మీదకి చేర్చడం కాకుండా ఏకంగా వీల్స్ ఉన్న బెడ్పై దివిజను తీసుకొచ్చి ఆ బెడ్ని ఇక్కడ నిలిపారు. అది సుఖంగా అనిపించిన ఏర్పాటు. నర్సు వచ్చి పసిపిల్లలిద్దరికీ చేతులకు నేమ్ ట్యాగ్ వేసి హాస్పిటల్ వారి దుస్తులు వేసి ఇచ్చారు. ఉయ్యాలలో తెల్లని దుస్తుల్లో ఆ పసికూనలు ముద్దులొలుకుతున్నారు. నర్సు వచ్చి ఒక ఫైల్ ఇచ్చి వెళ్ళింది. అందులో ఇందాక తీసిన బాబు ఫోటో ఒక పక్క, పాదముద్ర మరొక పక్కన అతికించి ఉన్నాయి. మరో పేపర్లో బాబు తల్లిదండ్రుల పేర్లు, చిరునామా, బాబు పేరు, కొలతలు, బరువు అన్నీ రాసి ఉన్నాయి. ఇరు జంటలు ఆ పిల్లలు ఎవరి పోలికలో పోల్చుకుంటూ మధ్య మధ్యలో ఫోటోలు తీసుకుంటూ స్నేహితులకు బంధువులకు ఫోన్లు చేసుకుంటూ సంబరపడిపోతున్నారు. వాసంతి ఆ పక్క బెడ్ అమ్మాయి కోసం పెద్దవాళ్ళెవరూ ఇంకా రాకపోవడం గమనించింది. మిడ్వైఫ్ సహాయంతో ఇద్దరు తల్లులు బిడ్డలకు పాలు పట్టడానికి ప్రయత్నించారు. కాసేపటిలో పిల్లలిద్దరినీ నర్సింగ్ రూంలోకి ఇక్కడ ఉంచము అని చెప్పి వెళ్ళింది నర్సు. వాసంతికి వాళ్ళేమంటున్నారో అర్థం కాలేదు. పక్క బెడ్ ఫెడరిక్ ని అడిగారు. అతడు వివరించగానే తెల్లబోయారు. అదేంటి, తల్లి పక్కున్న పిల్లలు లేకుండా ఎలాగా? ఎందుకు, అమ్మాయికి రెస్ట్ ఉండాలనా? నేనుంటానుగా బాబూ, ఇంగ్లీష్లో అన్నది. ఆంటీ, మీకు తెలియదా, రాత్రి 9 అయ్యాక మీరు కూడా ఇక్కడ ఉండరు, మన ఎవ్వరూ ఇక్కడ ఉండకూడదట చెప్పాడతను. తెల్లబోయింది వాసంతి. కాసేపటికి వాళ్ళు వచ్చి పసికూనలైన బాబును పాపను తీసుకెళ్లిపోయారు. మత్తు దిగుతున్న కొద్దీ ఆపరేషన్ బాధ తెలుస్తుంది. అప్పుడు దివిజ పక్కన ఎవరూ లేకుంటే ఎట్లా? ఏమీ అర్థం కాలేదు. అంత నిర్దాక్షిణ్యంగా కూతుర్ని ఆ పసివాణ్ణి వదిలి ఎట్లా వెళ్ళాలి? దివిజకు 100 జాగ్రత్తలు చెప్పి కదలలేక కదలలేక కదిలింది వాసంతి. శ్రవణ్ కూడా చాలా దిగులుగా వెనుతిరిగాడు. మర్నాడు పొద్దున్నే పత్యపు భోజనం సిద్ధం చేసుకుని బయలుదేరుతుంటే సుసాన్ గుర్తుకొచ్చింది. పాపం అమ్మ అత్త ఎవరూ రాలేదు. మన తిండి అలవాటుంటే ఆ పిల్లకు కూడా ఓ ముద్ద తీసుకెళ్లేదాన్ని కదా అనుకున్నది. హాస్పిటల్కి చేరుకునేసరికి సుసాన్ హలో అని పలకరించింది. ఎట్లా ఉందమ్మా? దివిజను అడిగింది. రాత్రి బాగా నొప్పిగా ఉన్నది అంటే నర్స్ ఇద్దరికీ ఇంజెక్షన్స్ చేసి వెళ్ళిందమ్మా అని చెప్పింది. ఆ అమ్మాయి ఏమిటి బట్టలన్నా మార్చుకోలేదు, ఓపిక లేదేమో, కాళ్ల మీద దుప్పటైనా కప్పుకోలేదు, ఇంకా పసితనం పోని అమ్మాయిలా అమాయకంగా ఉన్నది అనుకున్నది. టేబుల్ పైన ఆసుపత్రి వాళ్ళిచ్చిన ఆహారపు ట్రే కనపడింది. మళ్లీ మరో రకం బ్రెడ్, వెన్న, సూపు, చీజ్, ఏవో మాంసపు ముక్కలు, పళ్ల ముక్కలు పెట్టి ఉన్నాయి. అవేవీ ముట్టని దివిజ అమ్మ తెచ్చిన సొంటికారపు ముద్ద, చారన్నము తిన్నది. శ్రవణ్ బయటికి వెళ్ళిపోయాక పక్క బెడ్డు వంక చూసి, ఏం తిన్నావమ్మా సైగ చేసి అడిగింది. ఆమె ట్రే వంక చూపింది. అతడు పొద్దుటే వచ్చి బోలెడన్ని ముద్దులు పెట్టి వెళ్ళిపోయాడమ్మా, తినడానికి మాత్రం ఏమీ తేలేదు. ఈ అమ్మాయి రాత్రి కూడా ఏమీ తినలేదు, అట్లా నీరసంగా పడుకునే ఉంది. ఉదయం పాపం తెచ్చిచ్చారు, సరిగ్గా ఎత్తుకోవడం కూడా రావడం లేదు, చాలా నీరసంగా ఉంది పాపం అని చెప్పింది దివిజ. సుసాన్ పాపను తన మీద వేసుకున్నది. పాప మెడ నిలవక మరోవైపు పడిపోతున్నది. వాసంతి వెళ్లి సరిచేసింది. ఆ అమ్మాయి మంచినీళ్ల కోసం టేబుల్ వైపుకు వంగపోతే వెళ్లి నీళ్ల సీసా ఇచ్చి వచ్చింది. దివిజకు మందులు వేసినప్పుడు ఆ అమ్మాయికి కూడా మాత్రలు ఇచ్చింది. ఆ అమ్మాయికి అట్లా నిద్ర పట్టిందో లేదో పాప లేచింది. ఆ అమ్మాయి లేవబోతుంటే పచ్చి కడుపు, అట్లా వేగంగా లేవకు అంటూ పాపను ఉయ్యాల నుండి తీసిచ్చింది. పాపకు పాలు పట్టడం అస్సలు రావడం లేదు సుసానికి. వాసంతి వెళ్లి ఎట్లా పట్టాలో చెప్పసాగింది. ఆ గది మీ ఇద్దరికీ షేరింగ్ అన్న మాటను సార్థకం చేస్తూ పసివాణ్ణి దివిజను చూసుకుంటూనే సుసాన్ని కూడా చూసుకోసాగింది వాసంతి. మర్నాటికి ఇద్దరు తల్లులు కాస్త లేచి 4 అడుగులు వేశారు. అక్కడి ఆసుపత్రిలో ఏర్పాట్లకు మాత్రం కొదవలేదు. కాని పిల్లలకు తామున్న గదిలో డైపర్లు మార్చకూడదు. పక్క గదిలోకి వెళ్లి డైపర్ మార్చుకురావాలి. అంతవరకు బాగున్నది. కానీ చేతులతో పసిపిల్లల్ని ఎత్తుకుని తీసుకెళ్లకూడదు. చక్రాల తొట్టెలోనే పడుకోబెట్టి తోసుకుని తీసుకెళ్లాలి. కొన్ని వింతగా అనిపించాయి. ఆ గదిలో యూజ్ అండ్ త్రో బెడ్షీట్లు, డైపర్లు, గ్లౌస్లు, వైప్స్ ఉంటాయి. అవి ఎన్నైనా వాడుకోవచ్చు. పిల్లలకు వాళ్లే డిస్పోజబుల్ బాటిల్లో పాలు కల్పిస్తున్నారు. మరో గదిలో పెద్దవాళ్ల కోసం tea, coffee, decoction, sugar, milk packs అన్నీ ఉన్నాయి. ఆ రోజు సుసాన్ వేరే దుస్తులు వేసుకున్నది. అమాయకంగా నిద్రపోతుంది. ఆ అమ్మాయి ఓ పిల్లను కన్న తల్లిలా లేదు. శాపవశాత్తు భూమి మీదకు వచ్చిన గంధర్వ కన్యలా ఉన్నది. ఇదే ఇండియా అయితే మన కోసం ఎంతమంది వచ్చేవాళ్ళో కదమ్మా అన్నది దివిజ. మనకు సరే, ఈ అమ్మాయిని చూస్తే జాలేస్తున్నది. ఆమెకి పాప ఆకలి కూడా తెలియడం లేదు. వాళ్ళు ఇచ్చే చల్లని జ్యూసులు తాగేస్తున్నది. ఏంటో పాపం, ఆ అమ్మాయి కోసము ఎవరూ రాలేదు. ఎందుకో మరి. ఇద్దరూ మాటల్లో ఉండగానే సుసాన్ వాళ్ల పాప లేచింది. సుసాన్ అలసిపోయి పడుకున్నది కదా అని వాసంతి తానే లేచి పాపను తీసుకుని పాలసీసాతో పాలు తాగించింది. పాప పడుకున్నది. ఎప్పటికో సుసాన్ లేచింది. బేబీ ఫీడింగ్ అంటూ పాపని ఉయ్యాల్లో తీసుకెళ్లసాగింది. తాను తీసుకెళ్లి తాగించాను అని చెప్పేసరికి చాలా సంతోషపడింది. వచ్చిరాని ఇంగ్లీష్ ముక్కలతో కొన్ని సైగలతో తమది స్వీడన్ అని, అమ్మా నాన్నలు చాలా దూరాన ఉన్నారని, అమ్మకు సెలవు దొరకక రాలేదని, వారం రోజుల్లో వస్తారని చెప్పింది. ఫెడరిక్ ఉద్యోగం కోసం ఇక్కడకు 6 ఏళ్ల క్రితం వచ్చామని, జర్మన్ బాగా నేర్చుకున్నామని చెప్పింది. తను కిండర్ గార్డెన్ స్కూల్ టీచర్నని, కానీ ఈ సంవత్సరం మాత్రం ఇంట్లోనే ఉండి పాపను చూసుకుంటానని చెప్పింది. దివిజ గురించి, వాసంతి గురించి అడిగి తెలుసుకున్నది. వాసంతికి ఇందాక పాపనెత్తుకున్నప్పుడు పాప గొంతు గురుగురమంటున్నది, ఆ జ్యూసులవి తాగకమ్మా అని చెప్పాలనిపించింది. కాని ఆ అమ్మాయి ఆ బ్రెడ్ ముక్కలు జ్యూసుల మీదే ఉంటున్నది. ఇక అవి తాగద్దని ఏం చెప్పాలి అని ఊరుకున్నది. శ్రవణ్ సాందీప్ని తీసుకుని రావడం, సుసాన్ భర్త ఫెడరిక్ రావడం ఒకేసారి జరిగింది. సుసాన్ తొట్టెలో పాపను పడుకోబెట్టుకుని భర్తను తీసుకుని హాస్పిటల్ ఆవరణలోకి వెళ్ళింది. అయ్యో చల్లగాలి, అసుర సంధ్య వేళ బాలింతరాలు అలా వెళ్తున్నదేంటి అనుకున్నది. కాని ఎలా వారించగలనని ఊరుకున్నది.
సాందీప్ తన చిన్న తమ్ముణ్ణి ఒళ్ళో పెట్టుకుని మురిసిపోతూ ఆడుకుంటుంటే వాడితో గడిచిపోయింది. అమ్మయ్యా, ఈ 2 రోజులు గడిస్తే ఎల్లుండి దివిజ బాబు ఇంటికి వచ్చేస్తారు అనుకుంటూ శ్రవణ్, వాసంతి ఇంటికి బయలుదేరారు. ఆ రోజు శనివారం కావటంతో పొద్దున్నే సుసాన్ కోసం ఇద్దరు ముగ్గురు స్నేహితులు పూలగుత్తులు పట్టుకుని వచ్చారు. సుసాన్ చిన్న పిల్లలా సంబరపడిపోతుంటే మనిషికి మనిషి తోడు. తన కోసం తన వాళ్ళొచ్చేసరికి సుసాన్ ముఖం ఎంతలా వెలిగిపోతుందో అనుకుంటూ వాసంతి, దివిజ చాలా సంతోషపడ్డారు. వచ్చిన వాళ్లకు దివిజ వాళ్ల వంక చూపి వాళ్ళెంతో సహాయంగా ఉన్నారని తన ఫ్రెండ్స్కి చెప్పింది సుసాన్. అందరూ కలిసి మళ్లీ పాపను తీసుకుని హాస్పిటల్ ఆవరణలోనికి బయటికి వెళ్లారు. ఓ గంట గడిచాక సుసాన్ పాపను తీసుకుని వచ్చింది. ఫెడరిక్ బయటికి వెళ్ళాడు అని చెప్పింది. పాప పడుకున్నది కదా అని సుసాన్ బాత్రూంలోకి వెళ్ళింది. సుసాన్ వాళ్ళ పాప లేచి ఏడవటం మొదలుపెట్టింది. వెంటనే వెళ్లి తొట్టెలోని పాపనెత్తుకున్న వాసంతి ఉలిక్కిపడింది. పాపకు బారకం ఎక్కువై ఎగశ్వాసలొస్తున్నాయి. సుసాన్ బాత్రూం నుండి రాగానే సైగలతో పాపకు బాగోలేదని వెంటనే డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లమని చెప్పింది. సుసాన్ కంగారుగా డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లింది. వాళ్లు పిల్లల డాక్టర్ని పిలిపించి చూపించారు. బయటికి వెళ్లిన ఫెడరిక్ వచ్చేశాడు. ఇద్దరూ చాలా కంగారు పడ్డారు. 3-4 గంటలు ఆ పాపకు ఏమిటేమిటో వైద్యం చేశారు. పాప సెల్వీకి ఊపిరితిత్తుల్లో కఫం నిండిపోయిందని ఏవేవో ఇంజక్షన్లు ఇచ్చారు. నెప్లైజర్లు పెట్టారు. ఇద్దరూ అటూ ఇటూ ఆరాటంగా తిరుగుతూనే ఉన్నాయి. సుసాన్, కుట్లు కదిలిపోతాయి, అలా అంత వేగంగా నడవద్దు అని చెప్పాలనిపించి కూడా సుసాన్ బాధ చూసి ఏమీ చెప్పలేకపోయారు. అయిన వాళ్ళెవరన్నా తోడుంటే సుసాన్ ఇక్కడ ఉంచి ఆ పెద్దవాళ్లు పాపను పట్టుకుని తిరిగేవాళ్లేమో, కనీసం ధైర్యం చెప్పేవాళ్లేమో. దానికి తోడు ఓ 2 గంటల వరకు పాపను వాళ్ళకి ఇవ్వనేలేదు. వాసంతి ఎంత బతిమాలినా సుసాన్ ఏమీ తినకుండా కన్నీళ్లు పెట్టుకుంటూ అట్లా దిగులుగా కూర్చుండిపోయింది. కాసేపటికి ఓ డాక్టర్ వచ్చి జర్మన్ భాషలో వాళ్లకు ఏదో చెప్పసాగింది. ఇద్దరి ముఖ కవలికలు మారిపోయాయి. డాక్టర్ మరో 10 నిమిషాలు మాట్లాడి వెళ్లిపోయింది. డాక్టర్ అటు వెళ్ళగానే అకస్మాత్తుగా సుసాన్ బెడ్పై వాలిపోయి గట్టిగా ఏడవసాగింది. ఫెడరిక్ ఆమెను దగ్గరకు తీసుకున్నాడు. కాని ఆమె ఏడ్పు ఆపడం లేదు. వాసంతికి దివిజకు ఏం జరిగిందో అర్థం కాలేదు. పాపను వేరే హాస్పిటల్కి పంపిస్తున్నారు, అత్యవసరంగా అక్కడకు పాపను తీసుకెళ్లమని చెప్పారు అని ఫెడరిక్ చెప్పాడు. సిజేరియన్ అయిన 4 రోజులకే కుట్లు కూడా ఆరకముందే ఆ పాపను పెట్టుకుని ఎక్కడికి తిరుగుతుంది? వాసంతికి, దివిజకి, శ్రవణ్కి చాలా బాధగా అనిపించింది. మీ వాళ్ళని పిలిపించకపోయారా అడిగింది.
ఎవరు రావాలన్నా 4-5 రోజులైనా పడుతుందా ఆంటీ అని చెప్పాడు. అయ్యో పచ్చి బాలింతవు, అట్లా ఏడవకమ్మా, పెద్ద హాస్పిటల్కి తీసుకెళ్తున్నారు కదా, పాపకి నయమైపోతుందిలే, ఈ సమయంలో అట్లా ఏడవకూడదు సుసాన్ని దగ్గరికి తీసుకుని ఓదార్చింది. వాసంతి భాష అర్థం కాకుండా ఆ ఓదార్పులోని భావం అర్థమై సుసాన్ మరింత గట్టిగా ఏడ్చింది. కాసేపటికి తేరుకొని ఇద్దరూ అన్ని సర్దుకున్నారు. వాసంతికి, శ్రవణ్కి, దివిజకు మనసంతా భారంగా అయిపోయింది. తొట్టెలోని పాపనెత్తుకుని గుండెలకు హత్తుకొని బయటికి వెళ్లబోతూ వెనక్కు మళ్ళీ ఫెడరిక్ వంక సూటిగా చూస్తూ ఏడుస్తూ పెద్దగా ఏదేదో అంటూ మళ్లీ బోరుమన్నది. సుసాన్ ఏమంటుందో అర్థం కాలేదు వాళ్లకు. ఫెడరిక్ వాళ్ల వంక ఇబ్బందిగా చూస్తూ తల వంచుకొని చెప్పాడు. అయిన వాళ్లందర్నీ వదులుకొని సంపాదన అంటూ సేవింగ్స్ అంటూ ఇంత దూరం వస్తాం. మన సేవింగ్స్ బాగానే ఉంటాయి, కానీ షేరింగ్స్ మిస్ అవుతున్నాం. ఇవాళ మనం మనకు మంచి చెడు చెబుతూ మనకు ఆపదలో తోడుండే పెద్దవాడనే మిస్ అయ్యాం అని అంటున్నది సుసాన్ చెప్పాడు ఫెడరిక్.